Hi viewers, welcome to Sravani vlogs. అమ్మ చేసిన తీపి ఆవకాయ చూస్తుంటే నోరూరుతుంది కదా. వేడివేడి అన్నంలోకి చపాతీలోకి చాలా రుచిగా ఉంటుంది. ఫస్ట్ అయితే మనం మామిడికాయలు మంచిగా కడుక్కొని తేమ లేకుండా తుడుచుకోవాలి. కొద్దిగా తడిగా ఉన్నా మనకి ఏంటంటే పచ్చడి తొందరగా పాడైపోతుంది. ఫస్ట్ మామిడికాయ మీద ఉన్న పొట్టు తీసేసి ఇలా చిన్న స్లైసెస్గా ప్రిపేర్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు అయితే 500 గ్రాములు ఉన్నాయండి, అంటే అరకిలో అయ్యాయి. ఈ 500 గ్రాములకి మనం టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఆ కప్పుతో మీకు కొలత చెప్తున్నాను. అరకప్పు ఆవపొడి తీసుకున్నాము. తర్వాత 3 గ్లాసుల చక్కెర వేసుకోవాలి. చక్కెర ప్లేస్లో బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. బెల్లంతో ఆవకాయ కూడా చాలా బాగుంటుంది. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్ల పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు కారపొడి వేసుకొని మంచిగా కలుపుకోవాలి. పచ్చి వెల్లుల్లిపాయ ఉంటుంది కదండి, అది కొద్దిగా దంచేసి వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ హీట్ చేసి ఆవాలు వేసి మనం పోపు అయితే ఇందులో వేసి ఇలా కలుపుకోవాలి. చూడండి, పచ్చడి అప్పుడే మనకి కొద్దిగా గ్రేవీలా అవుతుంది. అంతే, ఎంతో రుచికరమైన తీపి ఆవకాయ రెడీ అయిపోయింది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే please subscribe our YouTube channel.